అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. పాదగయలో మహిళలు పడిగాపులు కాస్తున్నారు. పిఠాపురంలో ఆడపడుచులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారాన్ని పురస్కరించుకుని పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ఆడపడుచులకు ఎంతో ప్రేమతో చీరలను పంపించగా, పాదగయ క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతాల కార్యక్రమాన్ని పెద్ద స్థాయిలో ప్రచారం చేయడంతో పవన్ కళ్యాణ్ అన్న తమ కోసం పంపించిన చీరతో అమ్మవారిని పూజించుకునేందుకు ఆలయానికి విచ్చేసిన ఆడపడుచులకు పూజాపాసులు జారీలో పారదర్శకత లోపించడం, సరైన సమాచారం పద్ధతి లేకుండా వారికి నచ్చిన వారికి పాసులు ఇచ్చుకుని దేవస్థానానికి విచ్చేసిన ఆడపడుచులకు పాసులు లేవని చెప్పడం, పదివేల మందికి పాసులు ఇస్తాము అన్న కనీసం వెయ్యి మందికి కూడా పాసులు ఇవ్వలేదు అంటూ మిగతా పాసులు ఏమయ్యాయి అని, తమ చిన్ననాటి నుండి ఎన్నో తరాల నుండి గుడిలో పూజలు జరుగుతున్నాయని, ఆ పూజల్లో కుటుంబ సమేతంగా పాల్గొన్నామని, కానీ ఇలా ఎప్పుడూ జరగలేదు అని, ఇలాంటి ఏర్పాట్లు ఇక్కట్లకు గురిచేస్తున్న ఆలయ సిబ్బంది పైన ఆడపడుచులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాసుల జారీలో వైఫల్యం, ఎండలో పడిగాపులు పడి వ్యయ ప్రయాసలకు లోనై దెబ్బలు తిని ఇబ్బందులు పడి నిలువు కాళ్ల మీద గంటల తరబడి నిలబడి ఉన్న పూజా పాసులు లభించకపోవడంతో ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందరికీ ఇవ్వలేనప్పుడు ఎందుకు ఇలాంటి ఏర్పాట్లు అంటూ విరుచుకు పడుతున్నారు. ఈ లోపం, గందరగోళం స్థానిక రాజకీయ నాయకులదా లేక సరైన పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లలేకపోతున్న ఆలయ సిబ్బందిదా అనేది పక్కన పెడితే, ఈ అప్రతిష్ట మాత్రం తమ ఆడపడుచులకు ప్రేమగా చీరలు పంపించిన పవన్ కళ్యాణ్కు చేరేలా ఉంది. సిబ్బంది చేసిన ఏర్పాట్లపై అసహనం వ్యక్తం చేస్తున్న ఆడపడుచుల ఆవేదనను అర్థం చేసుకున్న స్థానిక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, తుమ్మల బాబు మొదలైన జనసేన పార్టీ నాయకులు, పోలీస్ సిబ్బంది ఆలయం వద్దకు చేరుకుని పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేశారు.
ఇంట్లో తెలిస్తే ఇంట్లో గొడవ పెడతారని సరి చెప్పలేకుండా సైలెంట్ గా వస్తాం సార్ మేము. కానీ చెప్పినందుకు కూడా ఇంట్లో బాధ.
ఎడ్లోళ్ళు మాట్లాడండి, ఆ పక్కనే కూడా ఉన్నారు.
నా పేరు బదిరి యమున. నేను తొమ్మిదిన్నరకు వచ్చానండి.
హ్మ్.
ఇప్పుడు వచ్చి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిట్టున్నారు తప్ప టోకెన్ ఇచ్చేది లేదండి.
హ్మ్.
మేము ఫస్ట్లో మూడు వందలు ఇచ్చారండి.
హ్మ్.
మూడు వందలు ఇచ్చి వెయ్యి ఇచ్చామని చెప్తున్నారండి.
హ్మ్.
వెయ్యి ఎక్కడ ఇచ్చారో తెలదండి.
హ్మ్.
మేము మేము పొద్దున్న తొమ్మిదిన్నరకు వచ్చేటప్పుడు రెండు వందలు జనం ఉండాలండి.
హ్మ్.
పది గంటలకు వెయ్యి అవ్వారండి.
హ్మ్.
వాళ్ళు వెయ్యి ఎత్తా పది మంది వెయ్యి మంది అయిపోయిందండి.
హ్మ్.
ఇవ్వకుండా మధ్యలో ఆపేశారండి.
హ్మ్.
అప్పటి నుంచి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిప్పుతూనే ఉన్నారండి.
హ్మ్.
అదండి.
హ్మ్. మరి చెప్పండమ్మా.
అంటే ఉంటారండి. నన్ను చూస్తే నాకే ఆవేశమండి.
ఉమ్.
అక్కడికి ఇక్కడికని తిప్పుతున్నారండి.
ఉమ్.
అంటే వెళ్ళిపోవచ్చండి.
ఉమ్.
అంటే పొద్దు నుంచి ఉన్నాం కదా, ఏదైనా ఇస్తారేమో అన్న ఆశ, వెళ్ళిపోవచ్చండి.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకండి పూజ అనేసి వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
అంటే పొద్దున్న నుంచి తొమ్మిదిన్నర కాడి నుంచి ఇక్కడే ఉన్నాను, ఏమీ తినకుండా ఉన్నాను, మంచినీళ్ళు తాగేసి ఉన్నాను.
ఉమ్. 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 ఉమ్.
ఏదైనా ఇప్పటికైనా ఇస్తారేమో దయదలిచి అనేసి అనుకుంటే ఇప్పుడు కూడా ఇస్తలేదండి.
ఉమ్. ఉమ్. ముళ్ళ కోసం వచ్చారా?
పూజ కోసం వచ్చేయండి. ఏదో పూజ పవన్ కళ్యాణ్ వచ్చిన కాడి నుంచి చీరలు ఇస్తున్నారండి.
మర్చి.
ఏ అంతకు ముందు నుంచి మా చిన్నప్పటి నుంచి ఈ గుడి చేసేదో ఎవరు చేసేవారో తెలదండి. పూజ చేసేవారండి. పూజ ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం అయిన మూడో వారమో నాలుగో వారమో పూజ పెట్టేవారండి. ఆ పూజ కోసం రావడం తప్పండి. చీరలు వాళ్ళు ఇచ్చిన మేము కట్టుకుంటామండి. వాళ్ళు ఇచ్చిన చీరలు మాకు ఎంతండి, మేము కొనుక్కోమేంటండి చీరలు. పూజ కోసమే వచ్చామండి.
పాతగా శివాలయంలో లాంటి దరిద్రం ఎప్పుడు జరగలేదండి.
పది పది మంది ఎప్పుడూ జరగ ఈసారి ఇలా చేశారు.
చాలా తప్పండి. ఆడకూతురు ఇలా ఏడిపించడం ఏ రాజకీయ నాయుడికైనా సబబు కాదు ఇది.
పది మంది ఏకంగా పది పది వేలు టికెట్లు పంచి పెడుతున్నాడు. తొమ్మిది గంటలకు వచ్చాం.
చాలా తప్పు. బ్యాడ్ లక్. శివాలయం చెడ్డ పేరు వచ్చేస్తుంది.
తొమ్మిది తొమ్మిది గంటలకు వచ్చి అలా లైన్లో నిలబడ్డామా?
ఏనాడు నుంచి పుట్టబడే పూర్వస్తులు పూర్తి అమ్మవారి గుడి ఇది. ఎంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తారు.
ఏదో ఆడవాళ్ళంటే ఒక ఐదు తీసుకుని ఒక్కొక్కరికి ఊరికాని ఎంత అయితే మాత్రం
ఆడవాళ్ళకి చెడ్డ పేరు, గుడికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. రాజకీయ వాళ్ళు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. చాలా తప్పండి ఇది. తొమ్మిది గంటల నుంచి ఆడ ఆడవాళ్ళని పుట్టింటి ఆడపడుచులు ఎలా ఏడిపిస్తారు.
ఇంకెంత తొమ్మిది గంటల నుంచి అలా నిలబెట్టకూడదు కదా జనాన్ని.
అయాల ఓటు ఏమైనా వేయించుకున్నాడు? పిఠాపురం ఏమైనా గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు, ఇరగదీసేస్తానన్నాడు. ఒక ఆపరేల గుళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా వేసిన వాళ్ళందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు ఇది.
తొమ్మిది గంటల నుంచా
లేదా మామూలుగా ఎప్పుడు జరిగేలాగా ఐదు వందల మందికో వంద మంది లైన్లో నుంచి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోను కదా.
తొమ్మిది గంటలకి ఏకంగానే తొమ్మిది గంటల నుంచి నుంచోడా.
తొమ్మిది గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా. రెండు మూడు వేల జనం ఉండిపోయారు ఇలాగా. ఎవరికి ఇచ్చారు టికెట్? రాజకీయ.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.